అల్పసంఖ్యాక వర్గాల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని జాతీయ మైనారిటీ కమిషన్ సభ్యులు సయ్యద్ సహజాది సూచించారు. బుధవారం కమిషన్ సభ్యులు వనపర్తి జిల్లా పర్యటన సందర్భంగా ఐ.డి. ఒ.సి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, జిల్లా ఎస్పీ are గిరిధర్తో కలిసి పదిహేను పాయింట్ ప్రోగ్రాం అమలుపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేను పాయింట్ ప్రోగ్రాం కింద వనపర్తి జిల్లాలో అల్పసంఖ్యాక వర్గాల ప్రజలకు అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై ఆరా తీశారు. మైనారిటీలకు సంబంధించిన ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, అందులో ప్రభుత్వ స్థలంలో ఉన్నవి ఎన్ని, ఎంతమంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు అనే వివరాలను జిల్లా విద్యాశాఖ అధికారిని ప్రశ్నించారు. ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాలలు పదిహేను, ఉన్నత పాఠశాలలు మూడు ఉన్నాయని, వాటిలో ఆరు వందల యాభై రెండు మంది విద్యార్థులు అభ్యసిస్తున్నట్లు డీఈఓ సమాధానం ఇచ్చారు. మిగిలిన ప్రభుత్వ పాఠశాలల్లోనూ మైనార్టీ విద్యార్థులు గణనీయంగా విద్యాభ్యాసం చేస్తున్నట్లు తెలిపారు. పాఠశాలల్లో పరిసరాల పరిశుభ్రత పాటించాలని, ముఖ్యంగా మరుగుదొడ్లు శుభ్రంగా ఉండవు కాబట్టి ప్రతి పాఠశాలలో మరుగుదొడ్లు శుభ్రంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. తరచుగా పాఠశాలలు సందర్శించి పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. షాదీముబారక్ నైపుణ్య శిక్షణ, షాదీఖానాల నిర్మాణాలు, ప్రధానమంత్రి జన్ ఆవాస్ యోజన, వక్ఫ్ భూముల వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో షాదీఖానాలు మంజూరు అయ్యాయని, వాటిలో కొన్ని పూర్తి కాగా మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నట్లు ఆర్డీఓ పద్మావతి వివరించారు. లక్ష రూపాయల సబ్సిడీ రుణాలు వంద మందికి ఇవ్వడం జరిగిందని, రెండు వందల ఎనభై కుట్టు మిషన్లు, తొమ్మిది వేల ఎనిమిది వందల తొమ్మిది మంది మైనార్టీ విద్యార్థులకు ఆరు వందల యాభై రెండు లక్షల పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఇచ్చినట్లు గణాంకాలు తెలిపారు. మసీదుల వద్ద కామన్ హాల్స్ నిర్మాణ పనులు జరుగుతున్నట్లు ఆర్డీఓ వివరించారు. ఘనపూర్ మండలంలో ఇరవై ఒకటి ఎకరాల వక్ఫ్ భూములు ఆక్రమణకు గురి అయినట్లు, అదేవిధంగా ఆత్మకూరులో వక్ఫ్ భూముల ఆక్రమణలపై మైనారిటీ పెద్దలు కమిషన్ దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన కమిటీ సభ్యులు వెంటనే చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ వనపర్తి జిల్లాలో అల్పసంఖ్యాక వర్గాల అభ్యున్నతి కొరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తుందని తెలియజేశారు. జిల్లా ఎస్పీ are Giridhar మాట్లాడుతూ జిల్లాలో త్రిబుల్ తలాక్ వంటి కేసులు నమోదు కాలేదని, శాంతి భద్రతల విషయంలో ఎలాంటి సమస్యలు లేవని చెప్పారు. అంతకు ముందు కమిషన్ సభ్యులు సయ్యద్ సహజాదిని జిల్లా కలెక్టర్ ఎస్పీ పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, అదనపు collector revenue M Nagesh, R D O Padmavathi, జిల్లా అధికారులు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
లేదు మేడం, కొంత
అంటే నేను కూడా గవర్నమెంట్లో చదువుకున్నా కాబట్టి తెలుసు నాకు. Hundred by hundred. మీరు విజిట్ చేయాలి. ఒక్కొక్కసారి పోయి చూస్తే వాళ్ళు కూడా చేయాలి, నీట్గా ఉంచాలని అనుకుంటారు. మీ me me
Ma'am, with your permission, ma'am, ఇప్పుడు మా మండల్ ఆఫీసర్స్, చాలా మంది స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. So they go every Friday, they go to visit schools and all these.
వాళ్ళు
మేము మొత్తం three thirty three schools repairs repair చేయించాం కాలేజ్.
ఒక్కసారి విజిట్ చేస్తారా మళ్ళీ?
చేస్తాం, చేస్తాం.
చూడాలా? చూడొచ్చా? స్కూల్ వచ్చి వాష్రూమ్ చూడొచ్చా?
రిపేర్స్ అమ్మ ఆదర్శ పాఠశాల మెయింటెనెన్స్ ఈ మధ్య వచ్చింది మేడం.
మెయింటెనెన్స్
జీవో స్కావెంజర్ పెట్టుకొని స్కూల్
స్కూల్ మొత్తానికి స్కావెంజర్ ఒకరిని పెట్టారు.
స్కూల్ ఒకరిని మెయింటెనెన్స్
అచ్చా. ఆ, అన్ని స్కూల్స్లో ఉన్నారా?
బడ్జెట్ ఇంకా రాలేదు మేడం, పెట్టుకోమని చెప్పి ఇచ్చింది.
ఇప్పుడు జియో వచ్చింది గవర్నమెంట్, మరి పెట్టుకున్నారా లేదా?
పెట్టుకుని ఎస్ఎస్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా పెట్టుకోమని చెప్పినాను.
మరి పెట్టుకున్నారా లేదా?
పెట్టుకుంటున్నాను మేడం. వాళ్ళ తీర్మానం తీసుకుని పెట్టి హెడ్ మాస్టర్స్ స్కూల్లో పెడతారు.
ఎప్పుడు? దానికి కూడా తీర్మానం కావాలా?
అమ్మ ఆదర్శ పాఠశాల committee
అచ్చా. మరి
three sixty eight primary schools, three three sixty eight primary schools చదువుతాను మేడం. ఫార్టీ ఫోర్ యూపీ స్కూల్ చదువుతుంది. టూ ఎయిటీ త్రీ ఫైవ్ ఎయిటీలో ఇంటర్.
గర్ల్స్ స్కూల్స్ ఎన్ని టోటల్? మన టెన్నిస్ కాకుండా టెన్నిస్ మీరు చూడరు కదా, అదే డైరెక్ట్ సెక్రటరీ చేస్తారు.
మేము
మీ మీ స్కూల్స్, గర్ల్స్ స్కూల్స్ ఎన్ని గవర్నమెంట్ స్కూల్లో?
Urdu medium
Any any school, not only Urdu medium,
girls separate ఏం లేదు మేడం.
co education.
ఇక మనకు కొన్ని గర్ల్స్ స్కూల్స్ ఉన్నాయి కదా సార్.
Okay okay అని బయటికి వెళ్ళినాక అందరు పోతారు అని కాదు.
లేదు లేదు మేడం, అట్లా లేదు మేడం, చేస్తాను మేడం.
హార్ట్ఫుల్లీ చెప్తున్నా, మీరు స్కూల్కి వెళ్ళి విజిట్ చేస్తే చాలా మార్పు వస్తుంది. మీరు ఖచ్చితంగా మీ టైంలో మీకు ఎంత బిజీ ఉన్నా అట్లీస్ట్ మీరు పోయే వేలో ఉన్న గవర్నమెంట్ స్కూల్నైనా విజిట్ చేసుకోవాలి. అట్లా టార్గెట్ పెట్టుకుని విజిట్ చేయండి. అండ్ ఆల్ ఎంఆర్ఓస్ కూడా చెప్పండి.
మా దగ్గర మెకానిజం ఉంది మేడం. ఎంఈఓ ఉండరు, క్లస్టర్ హెడ్ మాస్టర్ ఉండరు, సిఆర్పి ఉండరు, మెకానిజం, మానిటరింగ్ మెకానిజం.
वॉलंटियरली कर देते जाके टेन ईयर सर्विस मैं इसमें बिताया मैडम। मैं स्टिल अभी काम करने रेडी हूँ। आपकी तरफ से कुछ भी अपॉर्चुनिटी मिले तो अपन क्या है, पब्लिक को सर्विस करना पड़ते हैं।
మేరే పాస్ ఎవరైతే చదువుకుంటున్నారనేది తర్వాత ఫస్ట్ హెల్త్. మీ పని మీరు చేసుకోవడం కాదు. వీళ్ళు ఎంఆర్ఓ ఎక్కడైనా వర్క్ మంచిగా లేదని మీకు అనిపిస్తే వాళ్ళు మీకు వినకుంటే డియూకి చెప్పండి, ఆయన వెళ్ళి చూస్తారు, చేయిస్తారు.
చేస్తున్నారు మేడం. వీక్లీ వన్స్ చెక్ చేస్తున్నారు మేడం.
ఉమ్.
జీపీ స్పెషల్ ఆఫీసర్ కూడా మేమే ఉంటాం.
ఉమ్. అది స్కామ్ చేసి తొందరగా పెట్టే
ఒకరు ఒకరు అంటున్నారు, వీళ్ళేమో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అని ఇక్కడ అంటున్నారు. అదొకటి సర్వే నెంబర్ త్రీ మాత్రం బౌండరీస్ చెక్ చేయండి, అదొకటి చూస్తాను.
దారి దారి దారిలో డిస్ప్యూట్ ఉందా?
Yes madam, yes madam, yes madam.
అచ్చా, ఎవరెవరికి ఉంది వీళ్ళకి? ఇంకా ఇంకా ఎవరు ఆరోపణ చేస్తున్నారు?
అంటే అవతల హిందూస్ మేడం, విలేజర్స్.
అంటే ఆహా, అట్లా అంటే అంటే ఎందుకు అంటే బై వెళ్తున్నారని చెప్తున్నారా?
లేదు మేడం, గతంలో హాస్పిటల్లో పోస్ట్ మార్టం అయినప్పుడు ఇది అరవై ఏళ్ళ కింద పోస్ట్ మార్టం కొరకు ఆ నెంబర్లో కట్టారు సార్.
అచ్చా, ఇది ఈ గ్రేవ్ పాతదా?
ఎస్ మేడం, ఎగ్జిస్టింగ్ పాత దాదాపు ఒక యాభై అరవై ఏళ్ళ ఉన్నట్టు.
ఎన్ని ఇయర్స్? ఓకే, మరి దానికి దారి ఎట్లా ఉండేది ఎప్పుడు?
దానికి దారి.
पुराना कमरा था। म्यूनसिपालिटी वाले जे सी बी रख के तीन बीस दो सौ फीट अंदर लंबा, बीस फीट चौड़ा रोड डालने, जे सी बी से रोड डाली। उसको जाए कमिश्नर को पूछे तो जाके नहीं मिलता। इसके पूछे वक्फ बोर्ड इंस्पेक्टर से, वक्फ बोर्ड बोर्ड वाले बोले कि ये वक्फ बोर्ड प्रॉपर्टी है, इसमें इंटरफेयर नहीं होना। लेटर्स के ये लोग माल प्रैक्टिस करके होना बोल के जो है अंदर उसके पूरा साफ करके कमरा वो तोड़ दिया।
ప్రాజెక్ట్ తీసేసేది కదా, అది తీసేసేది కదా. అందుకే నాకు డౌట్, నాకు తెలుసు అది తీసేసి, నేను అందులోనే చదువుకుంటా.
Lead district manager lead district manager D M housing, తర్వాత డిస్ట్రిక్ట్ మైనారిటీస్ వెల్ఫేర్ ఆఫీసర్, తర్వాత సిఇఓ జెడ్పీ, ఓకే, తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎన్సిఎల్బి.
అది ఉందా? చైల్డ్ లేబర్ ఇప్పటికీ రన్ అవుతుందా?
ఉంది సార్.
లేదు. స్కూల్లోనా? అచ్చా. ఆ, మిగతా అవి ఉన్నాయి కదా అవి. ఇప్పుడు టోటల్ స్కూల్స్ గురించి చెప్తున్నారా మీ?
Only Urdu medium total ఐదు వందల పద్దెనిమిది స్కూల్స్.
అచ్చా,
టోటల్ స్కూల్స్లో డిఓ గారు ఏమైనా మైనారిటీ పిల్లలు ఎంతమంది ఉన్నారు, అట్లా ఏమైనా డేటా ఉందా మన దగ్గర? That is what.
Wanaparthy జిల్లాలో తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలు మూడు మరియు తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజీలు మూడు కలవు. విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వివిధ పథకాల కింద మన మైనారిటీస్లో మంజూరైన పథక వివరాలు ఏంటంటే, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్.
కేంద్రం వాళ్ళు
వాళ్ళు మామూలుగా ఒక్కరే ఉన్నారు మేడం.
మరి రావాలి కదా.
ఆ, చెప్పాను, వాళ్ళు ఉన్నారన్న వచ్చి పంపించాను చెప్పాను.
ఆ, ఎప్పుడు పంపారు?
నేను ఉ- ఉదయం నుంచి వాళ్ళతో ఉన్నాను మేడం. ఒక ఐదు నిమిషాల మీరు రాకముందు కూడా చేశాను. ఐదు నిమిషాలు మిమ్మల్ని వచ్చి కలుస్తామని ఉన్నాను. ఇంతవరకు నా దగ్గర రాలేదు మేడం.
అచ్చా, ఏమన్నారు? వస్తున్నారా?
ఆ, వస్తాం. నేను మళ్ళీ మళ్ళీ కూడా.
ఓకే, స్కిల్ డెవలప్మెంట్ ఎవరు?